అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ బెల్స్ పాల్సీ అంటారు, అంటే మూతి వంకర పోవడం, పక్షవాతం లాగా వస్తూ ఉంటుంది. అటువంటి ప్రాబ్లము వచ్చినప్పుడు దాని నుంచి తొందరగా రికవరీ కావడం అంటే ఎలా? యాక్చువల్గా మీకు బెల్స్ పాల్సీ వచ్చింది అంటే కొంతవరకు అదృష్టవంతులు మీరు నిజంగా చెప్పాలంటే. అంటే ఒక విధంగా చెప్పాలంటే అది బ్రెయిన్ స్ట్రోక్. మొత్తం అది స్ట్రాంగ్గా కానీ వచ్చేసి ఉంటే మొత్తం మీ బాడీ అంతా పక్షవాతం వచ్చేసి ఉండేది. ఓన్లీ మూతి వరకే వచ్చిందంటే చాలా వరకు అదృష్టం, బాడీ అక్కడ ఆపేసి దాన్ని రికవరీ కాగలిగింది అని అర్థం. కాబట్టి ఈ మూతి వంకర పోయేటువంటి పక్షవాతానికి యూజువల్గా ఫిజియోథెరపీ చేస్తూ ఉంటారు, ఎలక్ట్రోథెరపీ అని చెప్పి చేస్తారు. ఎక్కడైతే ఆ ఫేషియల్ నర్వ్స్ అవంతా కొంచెం ప్యారలైజ్ అయ్యి ఉన్నాయో మజిల్స్ని వాటిని యాక్టివేట్ చేయడానికి కొంచెం స్టిమ్యులేట్ చేస్తూ దాన్ని ట్రైనింగ్ లాగా చేసి రివర్స్ చేస్తూ ఉంటారు. రైట్ లెఫ్ట్ ఎటైనా పోతుంది, ఎవరి కండిషన్ వాళ్ళది. చాలా టైం పడుతుంది దానికి. అంటే కనీసం కొంతమందికి అయితే 6 నెలలు పడుతుంది, ఇంకొంతమందికి చూసి మీరు 2-3 ఏళ్ళు పెట్టిన కేసులు కూడా ఉన్నాయి. ఇటువంటి కేసులు ఉన్నప్పుడు కొంత ఈ ప్రకృతి వైద్యం అలాగే ఆయుర్వేదంలో కూడా కొన్ని ఉంటాయి రెమెడీస్, వాటిని కానీ ఇంప్లిమెంట్ కానీ చేయగలిగితే ఈ ప్రాబ్లం నుంచి చాలా తొందరగా రికవరీ అయిపోవచ్చు. అంటే మీరు చేసేటువంటి ఫిజియోథెరపీకి ఆల్టర్నేటివ్ అని నేను చెప్పట్లేదు, అది ఉంటుంది ఎక్స్టర్నల్ మనం అప్లై చేసుకుంటూ ఉంటాం. అంతెందుకండి, ఫిజియోథెరపీ తీసుకుంటారు. మీరు ఇంట్లో కొంచెం ఆయిల్ పెట్టుకొని మీరు కూడా మసాజ్ చేసుకోవచ్చు, ఫేషియల్ మసాజ్ చేసుకోవచ్చు అద్దం ముందు కూర్చొని, ఇటువంటి చేసుకోవచ్చు. సరే, దీంతోపాటు మనకు ఇప్పుడు ఈ వీడియోలో ఒక రెమెడీ చెప్తున్నాను నేను. మన మెడికల్ షాప్, మన వంటింటికి వెళ్ళడమే. మీకు కావాల్సినటువంటిది, మనకు కావాల్సిన 2 మెడిసిన్స్. ఒకటి సొంటి, రెండోది సొంటి వస. ఈ రెండు కావాలి. వస అంటే అన్ని కిరాణా షాపులో దొరుకుతాయి మీకు, చిన్నపిల్లలకు వస పోస్తూ ఉంటారు. ఈ రెండు తీసుకొని ఈక్వల్గా తీసుకోవాలి. ఇది 10 అంటే 10, 20 అంటే 20 గ్రామ్స్ ఈక్వల్ తీసుకొని ఆ రెండింటిని కలిపి పౌడర్ చేయండి. అంటే పచ్చివి తీసుకోగలిగితే కొంచెం కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది, ప్లస్ తొందర ఎఫెక్టివ్ అంటారు. కానీ ఈ రోజుల్లో మన బాడీకి తీరులు ఎలా ఉంటున్నాయంటే అంత హైబ్రిడ్ బాడీలు అయిపోయాయి. హైబ్రిడ్ ఫుడ్ తిని మన బాడీ కూడా హైబ్రిడ్ అయిపోయింది. కాబట్టి అంత పవర్ తట్టుకోలేవేమో అని దాన్ని కొంచెం వేయించుకోండి అని చెప్తున్నారు. సొంటి వస రెండు తీసుకొని దాన్ని వేయించేసి పౌడర్ చేయండి. పౌడర్ చేసి దీనికి మనకు ఇంకొక ఐటెం కావాలి, తేనె. తేనె, మంచి తేనె తీసుకోండి, నమ్మకస్తుల దగ్గరే తీసుకోండి. మీకు దొరకట్లేదు ఆ బ్రాండ్లు అసలు బయట నమ్మొద్దు. ఎవరైనా సరే మీకు దగ్గరలో ఎవరైనా సరే ఈ తేనె పట్టులు పెట్టి తయారు చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ నమ్మకంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చి పెట్టుకోండి. మన మెడికల్ షాపులో ఎప్పటికీ ఉండాల్సినటువంటి మెడిసిన్ తేనె. కాబట్టి ఎక్కడో దూరంగా ఎక్కడో దొరికింది, ఒరిజినల్ దొరుకుతుందంటే అక్కడికి వెళ్ళి 1 కేజీ 2 కిలోలు తెచ్చి పెట్టేసుకోండి. చాలా వరకు మనం చెప్పేటువంటి రెమెడీస్కి అనుపానం అనేది తేనెతోనే ఉంటుంది. అందుకని అది ఎప్పుడు స్టాక్ ఉండాలి. ఓకే, సరే, ఆ తేనె మీకు దొరికింది అనుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఈ పౌడర్, ఈ వసాసుంటి, ఈ రెండు మిక్స్ చేయడం వల్ల రెండు యాంటీ ఆక్సిడెంట్స్ ఒకటి మెయిన్. ఈ రెండింటి కాంబినేషన్కి ఏమవుతుందంటే మీకు సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనేది డైరెక్ట్గా స్టిమ్యులేట్ అవుతుంది. నోట్లో ఇలా తీసుకోగానే ముందు ఇమ్మీడియట్గా మీకు ఎఫెక్ట్ అయ్యే లారింజియల్ నర్వ్, ఫేషియల్ నర్వ్స్ ఇవే. ఓకే, ఈ నర్వ్సే స్టిమ్యులేట్ అవుతాయి కాబట్టి రివర్స్ ఫీడ్బ్యాక్ అనేది వెనక్కి వెళ్తుంది. కొన్నటువంటి ఈ కాల్షియం ఛానల్ అంటాం. సో ఈ వీటి యొక్క ఎక్స్చేంజ్ అనేది, ఎలక్ట్రాన్ ఎక్స్చేంజ్ అనేది చాలా ఫాస్ట్గా వెళ్తుందంట. అవి తీసుకోగానే కొంచెం ఘాటు తగులుతుంది మీకు. ఆ ఘాటుకి వ్యాసోడైలటేషన్ జరగడం వల్ల అక్కడ బ్రెయిన్లో ఎక్కడైతే మీకు షింకేజ్ అనేది జరిగిందో, అంటే బ్లడ్ క్లాట్ మైల్డ్గా ఫామ్ అయిపోయి అక్కడ మీకు నర్వ్ అనేది కాస్త స్లగ్గిష్గా అయిపోయిందో అది యాక్టివేట్ అవుతుందంట డైరెక్ట్గా. అందుకోసం అని చెప్పి ఈ రెండింటి కాంబినేషన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో దీన్ని ఈ రెండింటి కాంబినేషన్లో తయారైనటువంటి ఈ పౌడర్ని మీరు ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. వెయిట్ ఎక్కువ ఉన్నవాళ్ళు, సపోజ్ 100 అబౌవ్ 90 to 100 మధ్యలో ఉన్నవాళ్ళు అయితే ఒక స్పూన్ తీసుకోవాలని చెప్తున్నారు. మామూలుగా నార్మల్ అయితే హాఫ్ స్పూన్ తీసుకొని దానికి ఈ తేనె, మంచి తేనె ఏదైతే ఉందో అది 25 గ్రాములు కావాలి. అంటే తులం, 2.5 తులం అంటారు. తులం అంటే 10 గ్రాములు, 2.5 తులం 25 గ్రాములు. 25 గ్రాముల తేనెలో ఈ పౌడర్ని కలిపేసి మీరు డైరెక్ట్గా ఒక డోస్ లెక్క తీసేసుకోవాలి. దాన్ని పొద్దున సాయంత్రం 2 టైమ్స్, రోజుకి 2 సార్లు తీసుకోవాలి. ఇలాగా తీసుకోగలిగితే చాలా ఫాస్ట్గా రికవరీ ఉంటుందండి. మీరు చేయించేటువంటి ఫిజియోథెరపీ మిగతా ప్రయత్నాలు మీరు ఏదైతే చేస్తున్నారో చేయండి. అది చేసే 6 నెలలు సంవత్సరం పట్టేటువంటి రికవరీ కాస్త ఇది తీసుకోవడం వల్ల 2-3 నెలల్లోనే రికవరీ అయిపోతారు. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది ఇది. ఎవరికి ఒకసారి వచ్చిన వాళ్ళు, ఇంకోటి కూడా ఉంది, ఒకసారి వచ్చి రికవరీ అవుతుంది కదా, మళ్ళా మళ్ళా వాళ్ళకి వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ బాడీ టెండెన్సీ అది కాబట్టి. కాబట్టి ఆ కండిషన్లో ఉన్న వాళ్ళు కనీసం వారానికి ఒక్కసారి దీన్ని ఇలా తీసుకోవాలని చెప్తారు. ఇలా తీసుకోగలిగితే అది రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. మీకు paralysis రాకుండా ప్రివెంట్ చేసేటువంటి అద్భుతమైనటువంటి లక్షణం దీనికి ఉంది అని చెప్తారు. కాబట్టి దీన్ని వాడండి మిత్రులారా, వాడితే బెటర్ రిజల్ట్స్ మీకు ఉంటాయి ఖచ్చితంగా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారు మన ఆశ్రమంలో అన్నది కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.